దాదాపు రెండు వారాలుగా రాష్ట్రాన్ని ఎండలు ఠారెత్తించగా సాయంత్రం ఈదురుగాలులు, వడగళ్ల వర్షం కుమ్మేసింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈదురుగాలులతో కురిసిన వర్షం కారణంగా ధాన్యం తడిసి రైతులకు నష్టం వాటిల్లింది. భానుడి భగభగలతో అతలాకుతలమవుతున్న తరుణంలో రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల్లో వడగండ్లు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈదురుగాలులు బీభత్సాన్ని సృష్టించాయి. ఎన్నికల వేడి పుంజుకున్న తరుణంలో భారీ ఈదురుగాలులు పార్టీలను కలవరపెడుతున్నాయి. మంథనిలో భాజపా బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ హాజరవుతుండగా అన్ని ఏర్పాట్లు చేశారు. కొద్దిసేపట్లో ఆయన ప్రసంగిస్తారని భావిస్తున్న తరుణంలో భారీ ఈదురుగాలులతో టెంట్లు మొత్తం కూలిపోయాయి. ఆ సమయంలో ప్రజలు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్న తరుణంలో అన్ని ఏర్పాట్లను ముమ్మరం చేశారు. భారీ ఈదురుగాలులు వీచి టెంట్లు నేలవాలాయి, కుర్చీలు చెల్లా చెదురయ్యాయి. దీంతో సీఎం సభ రద్దు చేశారు. కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మండలాల్లో భారీ ఈదురుగాలులు వీచాయి. హుస్నాబాద్, వేములవాడ, జూలపల్లి, గన్నేరువరంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. కరీంనగర్తో పాటు హుజురాబాద్లో ఒక్కసారిగా ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో భారీ వర్షానికి వ్యవసాయ మార్కెట్లోని ధాన్యం కొట్టుకుపోయింది. వరంగల్ తిమ్మాపూర్లో మోదీ సభకు ఏర్పాట్లు జరుగుతుండగా ఈదురుగాలులకు సభావేదిక కూలింది. ఈ ప్రమాదంలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. చొప్పదండి వ్యవసాయ మార్కెట్లో అకాల వర్షానికి రైతుల ధాన్యం తడిసిపోయింది. ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షంతో తూకం కోసం ఎదురుచూస్తున్న రైతుల ధాన్యం రాసులు తడిసిపోయాయి. వ్యవసాయ మార్కెట్లో కురిసిన అకాల వర్షం నీటి నిల్వ ఉండటంతో కొంతమేరకు ధాన్యం కొట్టుకుపోయింది. రామడుగు, గంగాధర, కొడిమ్యాల, బోయినపల్లి మండలాల్లోని అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనూ అకాల వర్షానికి ధాన్యం రాసులు తడిసి రైతులు నష్టపోయారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోనూ వర్షం పడింది. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో వడగళ్ల వర్షం కురిసింది. కొనుగోలు కేంద్రాలు విక్రయించడానికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దయింది. ఈదురుగాలుల తాకిడికి మామిడికాయలు రాలిపోయాయి. కోత దశకు వచ్చిన వరి పంట దెబ్బతింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన కురిసింది.
అటు హైదరాబాద్లోనూ భారీ వర్షం కురిసింది. దాదాపు అన్ని ప్రాంతాలు వర్షంతో తడిసి ముద్దయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక చోట్ల ఈదురుగాలులకు చెట్లు విరిగిపడటంతో పాటు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. రోడ్లపై వర్షపు నీరు ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమై లోతట్టు ప్రాంతాల్లో నిలిచిన వర్షపు నీరును తొలగించారు. హైదరాబాద్ను ఒక్కసారిగా వర్షం ముంచెత్తింది. రెండు రోజులుగా వాతావరణ శాఖ చెబుతున్నట్టుగానే సాయంత్రం అయ్యేసరికి వాతావరణం మేఘావృతంగా మారగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కుమ్మేసింది. మియాపూర్, చందానగర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, కొండాపూర్, కూకట్పల్లి, అమీర్పేటలో వర్షం కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వర్షపు నీరు రోడ్లపైకి రావడంతో IT కారిడార్లో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. జవహర్ నగర్, జీడిమెట్ల, మలక్పేట, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్, పెద్దంబర్పేటలో వర్షం ముంచెత్తింది. సికింద్రాబాద్, ముషీరాబాద్, చిక్కడపల్లి, మేడ్చల్, కండ్లకోయ, దుండిగల్, గండిమైసమ్మ ప్రాంతాల్లో వర్షం పడింది. వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో చెట్లు నేలకూలాయి. విద్యుత్ స్తంభాలు కూడా ఒరగటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. వర్షపు నీరు రహదారులపై నిలవటంతో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్లు అయ్యాయి. జీహెచ్ఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు నీటిని తొలగిస్తున్నారు. ఈదురుగాలులు, వడగండ్ల వాన బీభత్సానికి రాష్ట్ర వ్యాప్తంగా నలుగురు దుర్మరణం పాలయ్యారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం రాయలపూర్ శివార్లోని కోళ్ల ఫారంలో గోడ కూలింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు కూలీలు మృతి చెందారు. కోళ్ల ఫారంలో నిర్మాణ పనికి రాగా ఈదురుగాలులకు బలయ్యారు. మృతులు ఆంధ్రప్రదేశ్ వాసులు సుబ్రహ్మణ్యం, మాదాస్ నాగుగా గుర్తించారు. వరంగల్ జిల్లాలో జాతీయ రహదారిపై చెట్టు కూలి ఇల్లంద గ్రామానికి చెందిన అబర్ల దయాకర్ మృతి చెందారు. హైదరాబాద్ బహదూర్పురా చౌరస్తాలో విద్యుదాఘాతంతో వ్యక్తి మృతి చెందాడు.